నమస్కారం గురుగారు.
నమస్కారం.
ఇంకొక చిన్న సందేహం ఉంది గురుగారు.
ఏంటది?
పుణ్యావచనం నార్మల్గానే చేస్తారా, లేదంటే తాంత్రిక విధానంలో దీనికి ఏమన్నా స్పెషాలిటీ ఏదైనా ఉందా?
నార్మల్గా అనేటటువంటిది అందరూ కూడా నిర్వహించేటటువంటిది భారతదేశంలో ఉన్నటువంటి పుణ్యనది తీర్థాలతో ఉన్నటువంటి విధానముతో జరిగేటటువంటి మంత్రపఠనంతో అవి నిర్వహిస్తూ ఉంటారు. మన విధానంలో కూడా ముందు మాత్రము కృత్యాదేవత యొక్క మంత్రపఠనంతో అనుసంధానమైనటువంటి నదీ తీరాలతో ఉన్నటువంటి జలాన్ని ఆవాహన చేయడం. ఒకవేళ నదీ తీర జలాలు మనం తెచ్చుకోలేకపోతే ఒకటే జలం అక్కడ పెట్టుకొని మూడు కలశాల్లో మనము కృత్యదేవత విధానములో ఆయా నదులని ఆ కలశాల్లోకి ఆవాహన చేస్తాం. నార్మల్ విధానంలో ఏంటంటే చాలా వరకు విష్ణు, బ్రహ్మ, శివ అనేటటువంటి విధానముతో మూడు కలశాలను పెట్టి శైవ సాంప్రదాయ విధానంలో చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఐదు కలశాలను పెట్టి చేస్తూ ఉంటారు. వైష్ణవ విధానంలో ఏక కలశముగా విష్ణువుని మాత్రమే పెట్టుకొని సుదర్శన భగవానుడితో చేస్తూ ఉంటారు. మన విధానంలో కూడా కృత్యా విధానముతో ఉన్నటువంటి ప ప్రత్యంగిరా పూజా విధానం కాబట్టి మనము కృత్యదేవత మంత్రపఠనంతో గంగాదేవికి అనుసంధానమైనటువంటి మంత్ర ఉచ్చారణతో ఉండే విధానం ఉంటుంది. ఆ విధానంలో మనం నివసించేటటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని అనుసంధానంగా ఏదైనా పుణ్యనదులు ప్రవహిస్తున్నాయా లేదా చూసి ఆ నదులకు సంబంధించిన విధానం, ఆ నది యొక్క పేరు, ఆ నదికి ఉన్నటువంటి ప్రవర ఏదైనా ఉంటే అది చెప్పుకుంటూ వెళ్తూ ఆ కలశాల్లోకి ఆ నదీ జలాన్ని పోస్తూ ఆ నదిని ఆవాహించుకోవడం చేసుకుంటాం. ఇప్పుడు మనం హైదరాబాదు ప్రాంతంలో నివసిస్తూ ఉంటాం కాబట్టి ఆ హైదరాబాదు ప్రాంతంలో మనకి ఉత్తరాన వచ్చేసి గోదావరి నదీ తీరం ప్రవహిస్తూ ఉంటుంది. దక్షిణ భాగానికి వచ్చి కృష్ణా నది ప్రవహిస్తూ ఉంటుంది. తూర్పు భాగానికి వచ్చేసి సముద్ర తీరం ఉంది. అలానే పశ్చిమ దిశలో వాయువ్య స్థానము కానీ లేదా నైరుతి స్థానానికి కానీ చూసుకుంటే మనకి విశేషంగా వాయువ్య స్థానము గోదావరి ప్రవహిస్తూ ఉంది. నైరుతి స్థానానికి వచ్చేసి తుంగభద్రా నది ప్రవహిస్తూ ఉంది. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన ఏంటంటే ఈ మూడు నదులు కాబట్టి మూడు నదులు ఎటు అయితే ప్రవహించేటటువంటి ప్రాంతం ఉంటుందో ఆ దిశగానే కలశాలను పెడతాం. ఉత్తరం వైపు ఒక కలశము, నైరుతి వైపు ఒక కలశము, అట్లనే దక్షిణం వైపు ఒక కలశంగా పెట్టి వాటి మీద విశేషమైనటువంటి పుణ్యావాచనానికి కావాల్సినటువంటి సాధారణ పూజకి ఏ ద్రవ్యాలు అయితే వాడతామో అటువంటి సుగంధ ద్రవ్యాలన్నీ తెచ్చుకొని పెట్టుకొని అందులో కృత్యా ప్రత్యంగిర గంగాదేవితో అనుసంధానమైనటువంటి క్షేత్రపాలకుణ్ణి నెలకొల్పేటటువంటి పూజాకృతి ఉంటుంది. క్షేత్రపాలకుడు మనము హనుమంతుణ్ణి పెట్టుకోవచ్చు, క్షేత్రపాలకుడిగా భైరవుణ్ణి పెట్టుకోవచ్చు, క్షేత్రపాలకుడిగా రుద్రుణ్ణి పెట్టుకోవచ్చు. వాళ్ళల్లో మనం ఎవరినైతే పెడతామో పెట్టేటప్పుడు ఆ గో పంచకం ఏదైతే ఉందో గోమూత్రం అది పోస్తూ క్షేత్రపాలకుడి యొక్క మంత్రపఠనం కృత్యదేవతతో ఉంటుంది. అది చదువుతూ అందులో పోసి ఆ తర్వాత షోడశోపచార పూజాకృతులన్నీ చేసి ఆ తర్వాత ఎవరైతే మూలాధార దేవత ఉంటుందో ఆ దేవత యొక్క స్వరూపాన్ని చూసుకుంటూ ఏకకలశంలో దారని వదలడం జరిగింది. అంటే మూడు పెట్టినటువంటి కలిశాలు ఏవైతున్నాయో ఆ కలిశాల్లో రెండు కలిశాలు తీయడం జరిగింది. అది ఎలా తీయడం జరిగింది అంటే మనం మండపాన్ని ఏ దిక్కుకు చూసేటట్టుగా పెడతామో అటువైపు ఉన్నటువంటి కలిశాన్ని ఉంచి మనం మండపం చూడకుండా ఉండేటటువంటి దిక్కుల వైపు ఏవైతే కలిశాలు ఉన్నాయో ఆ రెండు కలిశాలను తీసి ఆ మండపం చూసే దిక్కు కలిశంలోకి పోస్తాం. పోసిన తర్వాత దాన్ని ఫస్ట్ తీసుకొని సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. సంప్రోక్షణ కార్యక్రమం భూకృత్యాదేవత మంత్రపఠనం ఉంటుంది. భూకృత్యాదేవత అంటే భూమికి సంబంధించి ఎక్కడైతే మండపాన్ని మనం నిర్మించి అమ్మవార్లను కూర్చోబెడుతున్నామో ఆ భూమిని శుద్ధి చేసేటటువంటి ప్రక్రియ ఉంటుంది. అది అయిన తర్వాత మండపాన్ని చేసేటటువంటి కృత్యాపఠనం ఉంటుంది. అది మండపాన్ని శుద్ధి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ద్రవ్యాలు, దేవతామూర్తులు ఇవన్నీ ఉంటాయి. దేవతామూర్తులు అన్ని చోట్ల ఏంటంటే నీళ్లు చల్లేసి సంప్రోక్షణ కార్యక్రమం చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల ఏంటంటే తంత్ర విధానంలో పంచలోహ విగ్రహాలు అయితేనేమో వాటిని అభిషేకించేటటువంటి ప్రక్రియ పెట్టుకుంటారు. రాతి మూర్తులు అయితే కనుక వాటిని అభిషేకించే విధంగా పెట్టుకుంటారు. మనం కూడా దుర్గాదేవి తెచ్చేటటువంటి విగ్రహము మట్టితో ఉండేటటువంటిది కాబట్టి సంప్రోక్షణ కార్యక్రమం ఉంటుంది. మిగిలినటువంటి వారాహి ప్రత్యంగిరాదేవికి అదే పుణ్యావాచన జలముతో విగ్రహాలని పూర్తిగా అభిషేకింపచేసి శుద్ధి చేసి ఆ తర్వాత మండపం పైన గోపూజని చేయడం జరిగింది. గోవుకి పూజ చేసేటప్పుడు సకల దేవతలు ఉంటారు. ఈ మండపంలోకి సకల దేవతలు అందరూ కూడా నివసించాలి. సకల దేవతలు మేము లేనప్పుడు ఈ దేవతలని ఆరాధించుకుంటూ ఈ మండపం పైన సంచరిస్తూ ఈ దేవతలకు ఎటువంటి లోటు పాటు రాకుండగా బాధ్యతగా మీరు నిర్వహించేటటువంటి సేవని మేము అందించుకునేటటువంటి అవకాశాన్ని మాకు కల్పించండి అని గోదేవతకు పూజించి ఆ తర్వాత గోమాత యొక్క అనుగ్రహత ఉంటే అక్కడ పేడ కానీ లేదా గోపంచకం కానీ పడేటట్టుగా చూసుకొని ఆ పడినటువంటి ప్రాంతాన్ని అక్కడ అఖండ దీపాన్ని పెట్టడం జరుగుతుంది. అటువంటి విధానంతో చేయడం జరుగుతుంది. ఇక పోయి రక్షాబంధనం అని అంటే మాల ఎవరైతే ధరించేటటువంటి వారు, ఇది మాల అంటే దుర్గాదేవి మాల కాదు, ప్రత్యంగిరాదేవి మాల కాదు, వారాహిదేవి మాల కాదు. ఒక పవిత్రమైనటువంటి నియమ నిష్టలతో ఉండేటటువంటి ఒక ఆత్మశుద్ధి కలిగించి ఆత్మసాక్షిగా నా యొక్క బుద్ధిని, నా యొక్క శరీర తీరుని, నా యొక్క విధమైనటువంటి పనులని ప్రక్షాళన చేసి ఇకపై మాల తీసిన తర్వాత నుండి నేనేదైతే కోరుకోబోతున్నానో అటువంటి జీవిత విధానాన్ని అందించు అనేటటువంటి విధానానికి కట్టుబడి ఉండేటటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఒక మాలని మెల్లో వేయడం జరుగుతుంది. మాల వేసేటప్పుడు అతని యొక్క కోరిక ఏంటి అనేటటువంటిది అడిగి ఆ కోరిక సార్థపూర్వకమైనటువంటి కోరిక కాకుండా అందరికీ పనికొచ్చి తను మారాలనుకునే విధానం ఏదైనా ఉందా అని చూసి అప్పుడు అతనికి మెల్లో మాల వేయడం జరుగుతుంది. ఈ మాల పదకొండు రోజుల పాటు ఉంటుంది. ఈ మాల వేసుకున్నటువంటి వారు అక్కడే నిద్రించి అక్కడే అమ్మవారి సేవ చేసుకుంటూ అక్కడే ప్రసాదాలు స్వీకరించి ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అలానే రక్షాబంధనం. రక్షాబంధనం అంటే తనకు తాను కాపాడుకోవడం కోసం చాలా చోట్ల కంకణాలు కట్టించుకుంటూ ఉంటారు. లేదు కొన్ని చోట్ల ఏంటంటే ఈ కార్యక్రమం అయ్యేంత వరకు నాది బాధ్యత అనేటటువంటి ప్రతిజ్ఞతో కంకణాన్ని కట్టించుకుంటారు. ఇంకొన్ని చోట్ల ఏంటంటే నేను ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు ఆహార పదార్థాల నియమ నిష్టలు పాటించుతాని కట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ మాత్రము రక్షాబంధన అనేటటువంటిది అంటే అమ్మవారి యొక్క కంకణాన్ని కనుక ధరిస్తే అతని యొక్క విధానములో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి అనారోగ్య స్థితి, నవరంధ్రములతో కలిగి ఉన్నటువంటి అనారోగ్య స్థితి ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగించేటటువంటి శక్తిని ప్రసాదించేటటువంటి నవకృత్యాదేవత శోభితంగా నరసింహ పూజా విధానాన్ని కంకణాలకు నిర్వహించడం జరుగుతుంది. ఆ కంకణం కట్టుకున్నటువంటి వారికి కలిగేటటువంటిది ఏంటంటే ఇక్కడ ప్రతిజ్ఞ చేసి ఎవరైనా కంకణం అనగానే ప్రతిష్టల్లో కానీ వేరు వేరు పూజల్లో అంటే దాన్ని ప్రతిజ్ఞ చేసినట్టుగా అని చెప్తారు. మన తంత్ర విధానంలో వచ్చేసి కంకణం ధరించడం అని అంటే కృత్యదేవతల యొక్క విధానంలో కంకణ ధారణ అంటే ముందు ఆరోగ్యాన్ని నిలబెట్టేటటువంటి విధానంలో నవరంధ్రములకు ఉన్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉంటాయో వాటిని తొలగించి నరసింహ అనుగ్రతని కలిగించేటటువంటి విధానం ఉంటుంది. ఆ విధానాన్ని అందించుకోవాలనుకున్నటువంటి వారందరికీ కంకణం కట్టడం జరుగుతుంది. కంకణాన్ని మళ్ళీ తీయచ్చా ఉంచుకోవచ్చా అంటే ఉంచుకోవచ్చు. కానీ కంకణం ఉంచేటటువంటి విధానము అనేటటువంటిది ఏ రోజైతే పాడ్యమి రోజు కట్టామో శుక్లపక్ష పాడ్యమి, మరలా వచ్చేటటువంటి పాడ్యమి వరకు ఉంచాలి. అమావాస్య తెల్లారి ఆశ్వీజం అయిపోయినాక కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాస పాడ్యమి రోజున కంకణాన్ని తీసినట్లయితే అనారోగ్య స్థితి నుండి పూర్తిగా తంత్ర విధానంలో ప్రత్యంగరి అనుగ్రతతో ఉన్నటువంటి విధానాన్ని కల్పించి ఆరోగ్యవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి మానవుడిగా అమ్మవారు మారుస్తుంది. ఇది మొదటి రోజు ఉదయం పూట జరిగేటటువంటి పూజా విధానం. సాయంత్రం పూట తంత్ర విధానంలో నిర్వహించేటటువంటి కార్యక్రమాలు ఉంటాయి. అవి ఇంకొక వీడియోలో తెలియజేస్తాను.